ఇవాళ వీడియో అయితే మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. మరి వీరికి సంబంధించిన పూర్తి వివరాల గురించి కూడా తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి శ్రీరామచంద్రుడు పంపిన ఒక గుప్త రహస్యం, అది తెలిస్తే మీ జీవితమే మారిపోతుంది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరణ మీరు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఇవాల్టి మన ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా ఖచ్చితంగా చూసి తీరండి. అలాగే ఇప్పటి వరకు మీకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇలా క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో వచ్చే వీడియోస్కి అయితే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. ఇలా చేయడం ద్వారా మీరు అవసరమైన వీడియోను చూసి ఆ పరిహారాలను చూసి చక్కగా పాటించి మీరు అనుకున్నవన్నీ కూడా సాధించవచ్చు. అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు గనక ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయకపోయి ఉంటే వెంటనే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం కూడా లేట్ చేయకుండా ఇవాల్టి మన ఈ వీడియోని పూర్తి వివరాల విషయానికి వచ్చినట్లయితే కనుక మొదటిగా మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరి అయితే చాలా అంటే చాలా ధైర్యవంతులు అని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. వీరు ఎటువంటి పనినైనా సరే చాలా అంటే చాలా ధైర్యంతో నేనున్నాను అని చెప్పి చేసుకుంటూ పోతారనమాట. ఎవరైనా సరే ఆ పనిని చేయడానికి వెనకడుగు వేసినప్పటికీ భయపడుతూ ఉన్నప్పటికీ కూడా ఈ కుంభరాశి వారు గనక అక్కడ ఉన్నారు అంటే ఖచ్చితంగా నేను చేసి తీరుతాను అని చెప్పేసి ఎంతమంది అడ్డుకున్నా కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటన్నిటిని పూర్తి చేయగల ధైర్యం అయితే ఈ కుంభరాశి వారికి ఉంటుంది. అది నేను చేయగలను అనే ధైర్యంతో అడుగు ముందుకు వేసి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు ఈ కుంభరాశి వారు. వీరికైతే అప్పుడప్పుడు కూడా ఏంటి అంటే మనుషుల్ని నమ్మాలా వద్దా అనే ఒక కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారు. అలానే వీరిలో వీరే బాధపడిపోవడం ఇలాంటివన్నీ కూడా కొంచెం ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు వీరైతే ఏది కూడా పక్కన వాళ్ళకి చెప్పాలని కంటే కనుక దానికి సంబంధించి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు మాత్రం ఆలోచనలు ఉంచకుండానే చెప్పేస్తూ ఉంటారు. ఆలోచించినప్పటికీ కూడా చెప్తారు, ఆలోచించకపోయినా చెప్తారు. వీరు ఇలా ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో ఆ పనికి సంబంధించి ప్రతిదీ కూడా ఎదుటి వ్యక్తికి చెప్పడం ద్వారా పూర్తి అవ్వనివ్వకుండా ఆపేవాళ్ళు చాలా అంటే చాలామంది వీరి చుట్టూ ప్రక్కలే ఉండడం జరిగింది. ఎందుకంటే వీరు ఎవరినైనా సరే చాలా త్వరగా నమ్మేస్తుంటారు. అందుకని అంతే త్వరగా మోసపోతుంటారు. మరి ఇప్పటి వరకు మీ చుట్టూ ఉన్న వాళ్ళలోనే ఎంతోమందిని మీరు మోసం మోసం చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళైతే అంత మోసం జరిగినప్పటికీ కూడా ఇంకా మనుషులు నమ్ముతూనే ఉంటారు. మరి ప్రతిదీ కూడా వారికి చెప్తూనే ఉన్నారు. కాబట్టి ఇక నుంచి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటున్నారో అటువంటి సమయంలో ఆ పనిని చేయకుండా అంటే ఎవరికైనా చెప్పేస్తున్నారు కాబట్టి ఇక నుంచి మాత్రం అలా ఎవరికి చెప్పకుండా మీరు ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోండి. అప్పుడే ఆ పని సాఫీగా ముందుకు సాగుతుంది. ఎటువంటి అడ్డంకులు లేకుండా సాఫీగా ముందుకు సాగాలి అంటే మీ వైపు నుంచి ప్రయత్నం ఎంతో ఉంటుందని దైవ బలం కూడా తోడైతే అది ఖచ్చితంగా విజయమే అందుతుంది. మరి అలా దైవ బలం నీకు చేరాలి, లభించాలి అంటే కనుక మీరు ప్రతిరోజు కూడా ఉదయం లేచిన దగ్గర స్నానాలన్నీ ముగించుకొని ఆ తర్వాత దైవారాధన చేయడం అంటే ప్రతిరోజు ఇంట్లో పూజ చేయటం, ఇంట్లో దీపారాధన వెలిగించటం, లేదంటే కనీసం గుడికి వెళ్ళి అక్కడ దైవాన్ని దర్శించుకోవడం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. మీరు ఎప్పుడైతే దైవారాధన ప్రారంభిస్తారో అప్పుడే మీరు అనుకున్న పనులన్నీ కూడా సాఫీగా సాగుతాయి. ఎందువల్ల అంటే దైవ బలం మీకు లభించటం ద్వారా మీరు చేసే పనులలో విఘ్నం పోవడానికి కూడా మీరు ప్రతి బుధవారం కూడా వినాయకుడి స్వామి గుడికి వెళ్ళి పూజ చేయడం చాలా అంటే చాలా ముఖ్యం. మరి మీరు నేను చెప్పిన విధానంగా ఇలా ప్రతి బుధవారం కూడా గణపతిని పూజించడం ద్వారా ఖచ్చితంగా మీ పనుల్లో మీరు విఘ్నాలు ఏమైతే ఎదురవుతున్నాయో అవన్నీ కూడా దూరం అయిపోయి అనుకున్న పనులు ముందుకు సాగగలుగుతారనమాట. అలా ముందుకు సాగారు అంటే ఖచ్చితంగా విజయం మీ వరకు చేరుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి బుధవారం కూడా వినాయక స్వామి గుడికి వెళ్ళి అక్కడ స్వామిని దర్శించుకోవడం చాలా అంటే చాలా ఉత్తమం. ఇక ఇంతే కాకుండా శ్రీరామచంద్రుని కూడా మీరు చాలా చాలా అంటే చాలా ఎక్కువగా పూజించవలసి ఉంటుంది. మీరు ఒక్కరోజు కాదు, వారంలో ఉన్న అన్ని రోజులు కూడా ఎప్పుడైతే మీరు ప్రతిరోజు ఒక్కరోజు కూడా తప్పకుండా శ్రీరామచంద్రుని గుడికి వెళ్ళి అక్కడ దేవుడికి నమస్కరించుకొని కనీసం అక్కడే ఉండి ఎవరైతే శ్రీరామ నామాన్ని పఠిస్తారో అంటే రోజుకు నూట ఎనిమిది సార్లు ఎవరైతే పఠిస్తారో అటువంటి వారి కంటే శ్రీరామచంద్రుల వారి అనుగ్రహం లభించిన వారికి సంబంధించిన ఆర్థిక అభివృద్ధి మరియు వారి అనుకున్న విజయాన్ని సాధించడానికి ఒక మంచి గుప్త రహస్యం అనేది వారికి తెలియబోతుంది. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ప్రతిరోజు శ్రీరామచంద్రుల వారి గుడికి వెళ్ళి అక్కడ దేవాలయం ధ్యానం చేసి నూట ఎనిమిది శ్రీరామనామాలు పఠించినట్లయితే మీకు ఖచ్చితంగా మంచి జరగబోతుంది. మీకు ఆర్థిక అభివృద్ధి కూడా జరగబోతుంది. కాబట్టి ఖచ్చితంగా పఠించండి. అలాగే కుంభరాశి వారు మీరు ఇక నుంచి కొన్ని దూరం చేసుకోవాల్సి ఉంటుందండి. ఏంటంటే మొదటిగా మీరు చాలా అంటే చాలా ఎక్కువగా కన్ఫ్యూషన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటుంటారు.
సో వీలైనంత వరకు కూడా దానిని దూరం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఎప్పుడైతే మీ కన్ఫ్యూషన్ స్టేట్ ఆఫ్ మైండ్ దూరం చేసుకుంటారో అప్పుడే మాత్రమే మీరు అనుకున్న వాటిలో విజయాలను సాధించగలుగుతారు మరియు ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక ఇంతే కాకుండా కుంభరాశి వారైతే కొన్ని పాటించవలసిన నియమాలు, కొన్ని పాటించకూడని నియమాలు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించిన నేను మీకుతో చెప్తాను. మరి ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరైతే నేను చెప్పినట్టుగా పాటిస్తారో, మరి ముఖ్యంగా ఇంకో విషయం కూడా చెప్పబోతున్నాను. ఏంటంటే ప్రతి వారు పాటిస్తే కనుక ప్రతి ఒక్కరికి జరిగిందా అనేది మనం చెప్పలేం. ఎందుకంటే ఎవరైతే నిష్ఠతో చేస్తారో, ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వారి అటువంటి వారికి మాత్రమే గుప్త రహస్యం తెలియబోతుంది మరియు వారి జీవితాలు కూడా మారిపోబోతున్నాయి. కాబట్టి దీనికి సంబంధించిన ఇది నాకు జరగలేదు అనేది ఎవరు బాధపడడానికి లేదు. ఎందుకంటే ఆ అదృష్టం ఎవరి పైన ఉంటుందో వారికి మాత్రమే లభించబోతుంది. కాబట్టి ముఖ్యంగా మీరు శ్రీరామచంద్రుణ్ణి పూజించవలసి ఉంటుంది. అంతేకాకుండా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామిని పూజించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. కాబట్టి ఈ వీడియోలో నేను చెప్పిన విధానంగా మీరు గనక పరిహారాలు పాటించినట్లయితే గనక ఖచ్చితంగా గుప్త రహస్యం తెలుసుకొని మీ జీవితాన్ని మీరు మార్చుకునే అదృష్టం మీరు దక్కించుకోవచ్చు. అలాగే కుంభరాశి వారు ఊహించని అద్భుతం జరగబోతుంది. అతిపెద్ద మార్పు మీరు చూడబోతున్నారు. ఎవరైతే వీడియో చూడరో వాళ్ళు దురదృష్టవంతులు అవుతారు. తొందరగా వీడియోని పూర్తి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. అవును ఫ్రెండ్స్, కుంభరాశి వాళ్ళు ఊహించనంత పెద్ద మార్పు ఇప్పుడు వాళ్ళ జీవితంలో జరగబోతున్నాయి. వాళ్ళకి ఎన్నో రకాలుగా ప్రాబ్లమ్స్ ఏవైతే ఇప్పటిదాకా ఉన్నాయో అవన్నీ కూడా దానికి తోడు మీకున్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటి అంటే డబ్బు రావడం కాదు, డబ్బు నిలవటం. మీ దగ్గరికి ఆ డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే మీకు ఉన్న మనోబలంతో మీరు వాటిని ఎంతో చక్కగా ఫైట్ చేసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మీరు ఎంత చేసినా ఏం చేసినా మీరు సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో దాన్ని మీరు స్థిరంగా ఉంచలేకపోతున్నారు. దానికి ఏం చేయాలి? రెండే రెండు చిట్కాలు మీరు కనుక చేసుకున్నట్లయితే మీ లైఫ్లో ఈ యొక్క పెద్ద ప్రాబ్లం ఏదైతే ఉందో అది కూడా సాల్వ్ అయిపోతుంది. ఇక మీ ఇంట్లో ఉన్న ఈ మూడు వస్తువులను తక్షణం తీసేయండి. ప్రతి ఒక్క పనికి అడ్డకట్ట వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఏం చేయాలి? ఆ మూడు వస్తువులు అలాగే అక్టోబర్ నుండి మీకు ఏం జరగబోతుంది అనేది ఏ విధంగా ఉంటుంది, మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటి, ఇలా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. దానికన్నా ముందు మీలో ఎవరైనా ఇంకా ఇంకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం.
చాలామంది మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఎంతో ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అందుకే మీరు ఎప్పుడు కూడా నిజాయితీగా ఉంటూ మీరు స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉండటం మీ పనులు చేసుకుంటూ వెళ్తారు కదా. కాస్త మీరు కఠినంగా అలాగే కఠోరంగా వేరే వాళ్ళకి కనపడుతున్న మీరు చేసే పనులు మీకున్న స్వభావాన్ని బట్టి మీ చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడు కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటారు. కాబట్టే వాళ్ళు మీ నుంచి మీకు గుణాన్ని దొంగలించి చూస్తూ ఉంటారు. కానీ తెలిసిందే కదా, ఎవరైనా సరే డబ్బుని దొంగలించగలరు. అలాగే ఆస్తిని కానీ డబ్బును కానీ బంగారాన్ని కానీ ఇటువంటి వారిని దొంగలించగలరు. కానీ మనకున్న టాలెంట్ని బట్టి వాళ్ళు ఎప్పుడు కూడా దొంగలించలేరు కదా. ఏ విధంగా అయితే తేనెటీగ తేనెను తీసుకొచ్చి చక్కగా పువ్వు దగ్గరికి వెళ్ళి అది అక్కడి నుంచి తేనెను సంపాదించి తీసుకొచ్చి తేనె కడుతూ ఉంటుందో మొత్తమైన తర్వాత దానిని దొంగలించేస్తూ ఉంటారు. కానీ తేనెటీగ నుంచి తేనె స్వీకరించడం మాత్రం అసలు దొంగలించలేరు. అదే విధానంగా మీ నుంచి కూడా మీ స్మార్ట్నెస్ని, మీకున్న తెలివితేటల్ని ఎవరు దొంగిలించలేరు. కాబట్టి ఫ్రెండ్స్, మనం మన పనితనాన్ని అలాగే మన కష్టాన్ని నమ్ముకుంటే మాత్రం ఎవరు కూడా మనల్ని ఏం చేయలేరు. ఇక మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఆ జాగ్రత్తలు ఏంటి అంటే ఈ టైంలో మీరు మాత్రం ఎప్పటికి కూడా మామూలుగా కూడా మనం ఎప్పుడు ఎవరిని కూడా బాధ అనేది పెట్టకూడదు. వాటిని ఇప్పుడున్న సమయంలో గ్రహాల అనుకూలం ఏదైతే ఉందో దాన్ని చూస్తే మాత్రం మీరు తొందరపడి ఎవరిని ఒక్క మాట అనకండి. కాస్త కూడా వారిని హర్ట్ చేయాలని ట్రై చేయకండి. మీరు కాస్త చేసిన అది మరింత ఎక్కువగా వేరే స్థితికి దారితీసేలాగా మారిపోతుంది. తొందరపడి ఎవరిని పడితే వాళ్ళని అస్సలు నమ్మకండి. కానీ ఇక్కడ నుంచి మాత్రం నువ్వు కంప్లీట్గా టెన్షన్ ఫ్రీ అయిపోతారు. ఇక్కడ నుంచి మీకు ఇప్పటిదాకా మనస్సు అలాగే మెదడు రెండు ఎంతైతే ఆందోళన గురవుతున్నాయో అవన్నీ కూడా తీరిపోబోతున్నాయి. చాలా చక్కగా టెన్షన్ ఫ్రీ అయిపోతుంటారు. ఇక నుంచి మీరు కాస్త షాపింగ్ కూడా చేస్తారు. షాపింగ్ చేయాలని, వస్తువులు కొనాలని, నగలు కొనాలని చెప్పేసి చూస్తుంటారు. కానీ తొందరపడి ఉన్న డబ్బుని వ్యర్థ ఖర్చులతో మీరు మాత్రం ఫినిష్ చేయకండి. ఇక బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో వారికి చాలా మంచిగా ఉంటుంది. పెట్టిన పెట్టుబడి రెట్టింపుగా వాళ్ళ దగ్గరికి తిరిగి వస్తుంది. ఇక మీరు తీసుకోవాల్సిన అతిపెద్ద జాగ్రత్త ఏంటంటే నలుగురిలో మీరు మాట్లాడుతున్నప్పుడు మీ వాయిస్ని చాలా కంట్రోల్లో చేసుకోవాలి. ఏదైనా చెప్పాలనుకుంటే సాఫ్ట్గా చెప్పండి. మీరు కాస్త కూడా మీ టోన్ పెంచితే అక్కడున్న సిచ్యువేషన్స్ మీకు అనుకూలంగా కాదు కదా, కంప్లీట్గా విపరీతంగా మారిపోతుంటాయి. ఇక దీనికి తోడు మీ ఫ్యామిలీతో పాటు మీరు చక్కగా ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్న తీర్థయాత్రలు ఏమన్నా ఉన్నా అవి కూడా కుదిరేలాగా ఉన్నాయి. మీరు ఒకటి లేదా రెండు ఖచ్చితంగా తీర్థయాత్రలు మీ ఫ్యామిలీతో పాటు హ్యాపీగా వెళ్ళి రావడానికి ప్లాన్ కూడా చేస్తారు. ఇక అతిపెద్ద అద్భుతం ఏంటి అంటే మీరు ఇప్పటిదాకా కన్న కలలు ప్రతి ఒక్కటి కూడా తొందరగా తీరబోతున్నాయి. మీరు ఏవైతే ఇప్పటిదాకా మీతో పాటు జరగాలని, మీ లైఫ్లో జరుగుతున్న డ్రీమ్స్ నెరవేరుతాయని అనుకుంటారు. ప్రతి ఒక్క మీ కల నెరవేరే టైం అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. దానికి కారణం సాక్షాత్తు ఆ శివుడు అంటే నా పరమేశ్వరుడు మీ మీద అనుగ్రహం అనేది చూపిస్తున్నారు. కాబట్టి మీరు చేయాల్సిన పని ఖచ్చితంగా సోమవారం నాడు శివుడి ఆలయానికి వెళ్ళి అక్కడ చక్కగా బిల్వపత్రం నీళ్లతో అర్పించుకోవాలి. కేవలం ఒక్క బిల్వపత్రం అలాగే నీళ్లు అర్పించిన వెంటనే ఆ పరమశివుడు ప్రసన్నమైపోతాడు. మీరు కూడా ఖచ్చితంగా ఆ పని చేయండి. ఇక మీకున్న అతిపెద్ద సమస్య డబ్బులు మీకే కాదు, చాలామందికి ఉన్న ప్రాబ్లం. కానీ ఈ రాశి కలిగిన వారు ఎక్కువగా ఇదే లభిస్తుందన్నమాట. సో మీరు చేయాలి అనుకున్న పని ఏంటి అంటే, డబ్బు ప్రతి ఒక్కరు సంపాదిస్తూనే ఉంటారు, కానీ దానిని నిలబెట్టాలి అని అనుకుంటే మాత్రం అందరి వల్ల కాదు. సో దానికోసం మీరు చేయాల్సిన పని, ఎవరి ఇంట్లో అయితే డబ్బులు అనేటివి మీకు ఎక్కువగా నిలవో, వచ్చినవి వచ్చినట్టుగా వెళ్ళిపోతూ ఉంటాయో, వారు పొద్దున సాయంత్రం దేవుడి గదిలో ఎప్పుడైతే మీరు దీపారాధన చేసిన తర్వాత ధూపం అనేది చేస్తూ ఉంటారో ఆ ధూపంలో ఒక చిన్న మార్పు చేస్తే సరిపోతుంది. ఏంటి ఆ మార్పు అంటే, మీరు చేయాల్సిన పని కేవలం మీరు అగరబత్తి లేదా ధూపం, దాన్ని చందనంతో తయారు తయారైన ధూపం అగరబత్తులను మార్చేసేయండి. ఏదైతే పొద్దున సాయంత్రం చందనంతో తయారైన ధూపాన్ని మన లక్ష్మీదేవికి దేవుడికి చూపిస్తామో ఆ ఇంట్లో లక్ష్మీదేవి చాలా అట్రాక్ట్ అయి తొందరగా ఇంట్లోకి వస్తుందట. మన శాస్త్రాల్లో కూడా దీని గురించి తెలియజేస్తున్నారు. సో మీరు చేయాల్సిన పని కేవలం ఒక ధూపాన్ని మార్చేస్తే సరిపోతుంది. చందనానికి సంబంధించిన ధూపం ఏదైతే ఉందో దాన్ని మీరు వెలిగిస్తే సరిపోతుంది. ఇక మీరు చేయాల్సిన రెండో పని అదేమిటి అంటే, ఈ రోజుల్లో మనకి దురదృష్టవశాత్తు మనకి అనాథాశ్రమాలు అలాగే వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి. అలాంటి వాస అట్లాంటి ఆశ్రమాలకు వెళ్ళి మీరు పెద్దవాళ్ళని కానీ చిన్నవాళ్ళకి కానీ వాళ్ళకు సరిపడా మెడిసిన్స్ అనేవి మీకు పంచిపెడితే కూడా మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కా ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఉన్న ఆ మూడు వస్తువులు ఏమిటి, దేనిని మీరు ఇంటి నుంచి తక్షణమే తీసేయాలి? ఆగిపోయిన గడియారం, విరిగిపోయిన గడియారం లేదా విరిగిపోయిన అద్దం, ఇలా అల్మారా, ఇలాంటివి ఏవైనా సరే మీ ఇంట్లో ఉన్నాయా? అయితే ఖచ్చితంగా వెంటనే వాటిని తీసేయండి. అవి మీ ఇంట్లో ఉంటే మీ ఎదుగుదలకి స్టాప్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక మీ కలలో కానీ మీకు వచ్చేటువంటి కళలకు కానీ నలుపు, తెలుపు అలాగే పచ్చ ఈ మూడు రంగుల్లో ఉన్న పామును కానీ చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆ మరుసటి రోజు నుంచే మీకు ప్రతి ఒక్క కళ ఇట్టే తీరిపోతుంది అని చెప్పేసి అనుకోండి. ఎందుకంటే సాక్షాత్తు ఆ దేవుడే మీకు వచ్చి ఒక చిన్న సంకేతాన్ని ఇస్తున్నాడు అనమాట. ఇక ఇక్కడ నుంచి మీ లైఫ్ అనేది మారిపోబోతుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, మీరు కూడా ఈ విధంగా ఏదైనా ఉంటే వెంటనే మీ లైఫ్లో చేంజెస్ అనేవి చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.